హలో అందరికీ, welcome back to our channel. నేను ఈరోజు వంకాయ ములకాయ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. మేమైతే ఈ స్టైల్లో చేసుకుంటాం. ఇంకా ఏదైనా మంచిగా రుచికరంగా బాగుంటుంది అనే స్టైల్లో మీకు తెలిస్తే నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. మేమైతే ఈ స్టైల్లో చేస్తాం. ఈ స్టైల్లో కూడా చాలా బాగుంటుంది. ముందుగా అయితే నేను 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు, 5 టమాటాలు, 5 ములక్కాయలు తీసుకున్నాను. అవి ముందుగానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే వంకాయలు 1 కేజీ తీసుకున్నానండి. అవి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్న నీళ్ళల్లో వేసుకొని ఆ వంకాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. ముందుగా నేను పొయ్యి మీద బాండి పెట్టుకున్నాను. ముందుగా మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలా వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా వేయించుకొని ఆ ఎగ్స్ అలా వేగిన తర్వాత ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలండి. అదే ఆయిల్లో నేను ఒక 2 ఎండుమిరగాయలు ఇరుచుకొని వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. కచ్చపచ్చ దంచుకున్న ఎల్లుల్లిపాయ వేసుకున్నానండి. ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరకాయలు, ములక్కాయలు వేసుకోవాలండి. అలాగే ఈ ములక్కాయ వంకాయ కూర ఎంతమందికి ఇష్టం? కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. నేనైతే అవి మగ్గించుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా మగ్గిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే నేను వేసేసుకుంటున్నాను. ములక్కాయ అయితే ఫస్టే మగ్గాలండి, తర్వాత మగ్గదు. ఇప్పుడే మగ్గించుకోవాలి ములక్కాయ. ఇలా మగ్గిన తర్వాత ఈ వంకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. అలాగే వంకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత 5 మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకున్నాను. రుచికి సరిపడా గల్లుప్పు వేసుకున్నానండి ఆ టమాటాల మీద. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత ఇలా తిప్పుకోవాలండి. మనం ఎలా పడితే అలా తిప్పితే వంకాయలు అనేవి చిదురు చిదురు అయిపోతాయి, ములక్కాయలు కూడా చిదురు చిదురు అయిపోతాయి. అందుకని చెప్పేసి నిదానంగా తిప్పుకోవాలి. 2 గ్లాసులు ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత 2 గ్లాసులు వాటర్ పోసానండి నేను. అలాగే 3 స్పూన్లు కారం వేసుకున్నాను. ఆ స్పూన్తో మనం వేయించుకున్న ఎగ్స్ని వేసేసుకుంటున్నాను నేను. లాస్ట్లో వేసుకోవాలండి ఆ ఎగ్స్, ముందుగానే వేస్తే ఎగ్స్ మొత్తం చిదురు చిదురు అయిపోతాయి. అదే మనం వాటర్ పోసుకున్న తర్వాత వేస్తే ఎగ్స్కి ఆ పులుసు అనేది పట్టిద్దండి. అప్పుడు ఎగ్స్ బాగా రుచిగా ఉంటాయి. ఒక 10 మినిట్స్ తర్వాత ఇగోండి ఇలా ఉంటుంది. వంకాయ ములక్కాయ ఎగ్ కర్రీ అయిపోయింది. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching my friends. ఇంకా ఏమేమి వీడియో కావాలో మీకు కామెంట్ చేయండి.